హలో ఫ్రెండ్స్, నేను మీ పావనిని. విజయవాడలోని ఉషా డిజైనర్ స్టోర్కి వెళ్ళాను. ఈ షాప్ అడ్రస్ తెలుసుకోవడం చాలా ఈజీ అండి, జంక్షన్ దగ్గరలో ఉంది. అందులోనూ ఉషా గారు ఈ షాప్ని రీసెంట్గా రెనోవేట్ చేశారు. ఇక పదండి, షాపులోకి వెళ్ళిపోదాం. ఈ షాపులో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో! అంతేకాదండో, ఈ ఉషా గారు ప్రతిరోజు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చేస్తారు. ఇన్స్టాగ్రామ్లో ప్రతి శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అమ్ముతారు. తనకి వర్క్ షాపు, టైలర్ షాపు కూడా ఉంది. వర్కర్స్తో కస్టమైజ్డ్ డిజైన్స్ కూడా చేయిస్తారు. ప్యూర్ పట్టు, ప్యూర్ సిల్క్ ఇలాంటి కస్టమైజ్డ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. తను ఫ్రాక్స్ కూడా కుట్టించి ఇన్స్టాగ్రామ్లో అమ్ముతారు. ఈ ఉషా డిజైనర్లో ప్రతిదీ బడ్జెట్ ఫ్రెండ్లీనే. క్యాట్లాగ్ పీసెస్, శారీస్ అన్నీ యూనిక్ పీసులోనే ఉన్నాయి ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ. ఈ డాలుకు వేసిన శారీ బ్లౌజ్ ఎంబ్రాయిడరీ సూపర్గా ఉంది. ఉషా గారు రీసెంట్గా తన షాపుని రెనోవేట్ చేయించారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ షాప్ అయితే. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ యూనిక్ పీసెస్సే. మనకి పెళ్ళిళ్ళకి, పబ్బాలకి, ఫంక్షన్స్కి కావాల్సిన శారీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. శారీస్లో అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయి. పట్టు శారీసు, బనారస్ శారీసు, ఫ్యాన్సీ శారీస్, ఒకటేమిటండి, ఎంబ్రాయిడరీ శారీస్ కూడా ఉన్నాయి. ఈ ఎంబ్రాయిడరీ శారీస్ నైట్ పార్టీలకి సూపర్గా ఉంటాయి. నాకు ఇక్కడ ఉన్న ప్రతి కలెక్షన్ నచ్చిందండి. అన్ని రకాల కలర్స్లో కూడా ఉన్నాయి. ఓవరాల్గా షాప్ అయితే లుక్ వైజ్గా చాలా బాగుంది. కలెక్షన్ కూడా సూపర్గా ఉంది. మన పట్టు శారీస్కి ఎంబ్రాయిడరీ బ్లౌజులు చేయించడం చాలా రోజులు పడుతుంది, కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఉషా డిజైనర్స్కి వస్తే ఆల్రెడీ ఎంబ్రాయిడరీ చేయించిన బ్లౌజులే అమ్ముతారు. అంతేకాదండో, ఈ ఎంబ్రాయిడరీ బ్లౌజులు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే ఉంటారు. మన పట్టు శారీస్కైనా ఫ్యాన్సీ శారీస్కైనా డైరెక్ట్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న బ్లౌజులు సెలెక్ట్ చేసుకొని తీసుకోవటమే. అంతేకాదండో, ఇక్కడ ఎంబ్రాయిడరీ చేసిన వర్క్ కూడా చాలా యూనిక్ అండి. ట్రెండీ ఫాలో అవుతున్నారు ఉషా డిజైనర్ వాళ్ళు. వావ్, ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. పెళ్ళిళ్ళకి మనము ఈ బ్లౌజ్ వేసుకుంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటాము. ఈ బ్లౌజ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా యూనిక్గా ఉంది, ట్రెండీగా ఉంది. బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. బ్యాక్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది. ముఖ్యంగా ఈ బ్లౌజు ట్రెడిషనల్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఈ బ్లూ కలర్ బ్లౌజ్ మీద పికాక్ ఎంబ్రాయిడరీ చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఎంబ్రాయిడరీ కూడా చాలా యూనిక్గా ఉంది, చాలా ఎలిగెంట్గా కూడా ఉంది.
ఫుల్ హ్యాండ్స్కి చివర్లో ఈ పూసలు వచ్చాయి, సూపర్గా ఉంది. పిస్తా గ్రీన్ మీద ఆల్ ఓవర్ వర్క్ చేశారు, చాలా బాగుంది. ఇది నైట్ పార్టీలకి అదిరిపోతుంది. బ్లౌజ్ చివర్లో కట్ వర్క్ డిజైన్ వచ్చింది, చూడడానికి సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. ఈ మెరూన్ కలర్ బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ వచ్చింది, వర్క్ చాలా యూనిక్గా ఉంది. ఇది కూడా ట్రెడిషనల్ పార్టీలకి సూపర్గా ఉంటుంది. ఇక ఫ్యాన్సీ శారీస్ క్యాట్లాగ్ పీసెస్ అయితే ఎన్ని ఉన్నాయో, కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా ఉన్నాయి. వాటి వల్ల లుక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నవి కలర్ కాంబినేషన్స్ బనారస్లో చాలా బాగున్నాయి. అన్ని థిక్ కలర్సే కాకుండా పేస్టల్ కలర్స్లో కూడా ఉన్నాయి. యూనిక్ పీసెస్ ఉండడం వల్ల నాకు ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ బాగా నచ్చాయి. కొన్ని శారీస్ ఒకటే డిజైను, దాంట్లో నాలుగు కలర్స్ ఉన్నాయి. ఎవరైనా అక్క చెల్లెళ్ళైనా లేకపోతే ఫ్రెండ్స్లో అయినా సేమ్ శారీస్ డిజైన్స్ వేసుకోవాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు. ఉషా గారు ప్రతిరోజు తన శారీ కలెక్షన్ని ముందు వేసుకొని ఇన్స్టాగ్రామ్లో రేటుని, క్వాలిటీని, శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అమ్ముతారు. తన షాపు ఎంత యూనిక్గా, ఎంత డిజైనర్గా ఉందో తను సెలెక్ట్ చేసిన శారీస్ కూడా అంత బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే. ఉషా గారు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా చాలా బాగుంది. మీకు తెలుసా, ఇన్స్టాగ్రామ్లో ఉషా గారు వందకు పైగా చీరలు అమ్ముతారంట ప్రతిరోజు. ఇన్స్టాగ్రామ్లో తనకి ఫాలోవర్స్ కూడా ఎక్కువే. అంతేకాదండి, తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంట. షాపు ఫ్రంట్లో శారీస్ ఉన్నాయి, షాపు బ్యాక్ సైడ్లో వర్క్ షాప్ ఉంది. తన దగ్గర క్లాత్ కూడా దొరుకుతుంది. ఇక్కడ క్లాత్ తీసుకొని మదర్ అండ్ డాటర్ లాగా కుట్టించుకోవచ్చు, ఫ్యామిలీ లాగా కుట్టించుకోవచ్చు, కస్టమైజ్డ్గా మనము ఇక్కడే చేయించుకోవచ్చు. ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేస్తారు. మిషన్ మీద వర్క్ చేస్తారు, ఎంబ్రాయిడరీ వర్క్. ఇక మొగ్గం మీద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. ఈ మొగ్గం వర్క్ అంతా హ్యాండ్తోని చేస్తారు. ఇద్దరు మనుషులు అక్కడే ఉండి చేస్తారు ఫ్రెండ్స్. కస్టమైజ్డ్ మొగ్గం వర్క్ చేస్తారు. ఆ మొగ్గం వర్క్కి కావాల్సిన కుందన్స్, బీడ్స్, లేసులు అన్నీ ఇక్కడే దొరుకుతాయి. అంటే ఈ డిజైనర్ షాపు మొత్తానికి ఆల్ ఇన్ వన్ షాప్ అన్నమాట. ఎంబ్రాయిడరీ వర్క్ మిషన్స్తో కూడా చేస్తారు. ప్లెయిన్ శారీ ఉన్న, ప్లెయిన్ బ్లౌజు ఉన్న కస్టమైజ్డ్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవచ్చు. ఇక్కడ టైలరింగ్లో మాస్టర్స్ కూడా ఉన్నారు. మదర్ అండ్ డాటర్ Dresses కూడా భలే కుడతారు ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళకి, రిసెప్షన్స్కి, బర్త్డేలకి, అన్ని రకాల ఫంక్షన్స్కి ఫ్యామిలీ కస్టమైజ్డ్ Dresses కూడా కుట్టి అమ్ముతారు. మనకి ఏ ఫంక్షన్ ఉన్నా సరే ఈ ఉషా డిజైనర్కి వచ్చేస్తే చాలు, ఇక్కడే క్లాతులు దొరుకుతాయి, ఇక్కడే ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు, కస్టమైజ్డ్గా మనము స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. నాకైతే ఈ Usha designer full fledged all in one shop అనిపించింది. మన దగ్గర ఆల్రెడీ శారీస్ ఉండి బ్లౌజులు ఖరాబ్ అయిపోయినప్పుడు ఇలా ఎంబ్రాయిడరీ చేసిన బ్లౌజులు తీసుకోవచ్చు.
క్లాత్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా క్వాలిటీగా డిజైనర్గా ఉంది. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అన్ని రకాల కలర్స్లో ఉన్నాయి. ముఖ్యంగా ఈ మెరూన్ కలర్ మీద ఈ గోల్డ్ వర్క్ నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళకి, ట్రెడిషనల్ ఫంక్షన్లకి సూపర్గా ఉంటుంది ఈ డిజైన్. ఇక చిన్న చిన్న ఫంక్షన్లకి శారీ కలెక్షన్ సూపర్గా ఉన్నాయి. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ యూనిక్ పీసెస్సే. ముఖ్యంగా ఈ కనకాంబరం కలర్ డిజైన్ చాలా బాగుంది. చెక్స్ వచ్చి మధ్యలో ప్యారెట్ డిజైన్ వచ్చింది, సూపర్గా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈ శారీ సూపర్గా ఉంటుంది. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. మెరూన్ కలర్ కాంట్రాస్ట్ రావడం వల్ల శారీ మనం వేసుకుంటే బాగుంటుంది. డిజైన్ వచ్చింది, బార్డర్ జెర్రీ బార్డర్ వచ్చింది, చెక్స్ కూడా ఉంది. సూపర్ ఉంటుంది కలర్ కాంబినేషన్. ఓవరాల్గా విజయవాడలో ఉన్న ఉషా డిజైనర్ స్టోరు అదిరిపోయింది. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. అందులోనూ బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతాయి. తనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. మీకు శారీస్ కావాలంటే తన ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి వెళ్ళి శారీస్ని ఆర్డర్ చేసుకోండి. అంతేకాదండి, ఈ కస్టమైజ్డ్ Dresses కూడా కుట్టించుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.